ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జనవరి నెల 2024వ సంవత్సరం జనవరి నెల 14వ తేదీ నుంచి పడితే 31వ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో చివరి రాశి మీనరాశి వారి జాతకం, జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే ఈ 14, 15, 16వ తేదీ సంక్రాంతి ఘడియ ఉన్నది కాబట్టి సంక్రాంతి ఘడియలో కూడా వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దాం. మీనరాశి వారి జాతకం జానకిరామ్ ప్రశ్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బలం, తలించిన కార్యం, ఉద్యోగం, సంతాన యోగం, సంసార యోగం, తలించిన కార్యం, ఇసుక యోగం, యోగయోగం, ధనయోగం, గుణయోగం, గృహయోగం, సంతానయోగం, కళ్యాణయోగం, సంసార యోగం, ఇంటి యోగం, అనుకున్న పని అవుతుందా కాదా, చేసే పనులు ఎలా ఉంటుంది, గృహ విషయంలో ఎలా ఉంటుంది, విద్య విషయంలో ఎలా ఉంటుంది, మనుషుల మాట అనుకున్నది అవుతుందా కాదా చూడుతీ. మీనరాశి వారి జాతకంలో చెప్పాలంటే బెజవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టు వచ్చింది వారి పేరు మీద. అలాగే వారి జాతకంలో పాండురంగ స్వామి వచ్చిండు వారి పేరు మీద. అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండండి వారి జాతక బలం మీద. ముఖ్యంగా మీనరాశి వారి జాతకం చూడాలంటే ఆదాయం ఖర్చు సరి సమానం ఉన్నదండి. 7 రూపాయలు ఆదాయం ఉంది, 7 రూపాయలు ఖర్చు ఉంది. సాయం చేసేది నలుగురు, నష్టం పెట్టేది ఐదుగురు. గ్రహాలు చూడాలంటే నవగ్రహాల వారికి మాత్రం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు అనుకూలంగా లేవండి. ముఖ్యంగా ఎల్నాటి శని ప్రభావం మొదలైంది వారి జాతకానికి. కానీ మాత్రం 32 సంవత్సరాలు వచ్చే వరకు ఎవరికి మాత్రం అంతగా ఎఫెక్ట్ ఉండదండి. 32 సంవత్సరాలు దాటిన వారికి మాత్రం ఎఫెక్ట్ ఉంటుందండి. కానీ ఎల్నాటి శని ప్రభావం గురించి వారు ఖచ్చితంగా మాత్రం కులదేవత ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, శనిగ్రహాన్ని పూజ చేయటం, నవగ్రహాన్ని పూజ చేయటం చాలా మంచిది. వీరి పేరు మీద దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి ఏది పారదు. కానీ నరదిష్టి మాత్రం పారుతుందండి. నరదిష్టికి నరఘోషకి నాపరాళ్లే పగిలిపోతాయండి. మనమెంత అసొంటి శ్రీ వెంకటేశ్వర స్వామి భగవంతుడి కాడున్న కొండలు గుట్టలే మాయమైనండి నరదిష్టికి. మనమెంత. ఈ నరదిష్టి మంచిది కాదు. ఈ నరదిష్టి పోవాలంటే వారు మాత్రం ఖచ్చితంగా అమాస అమాస లేదా మాత్రం అష్టమి అష్టమి రోజు మాత్రం బూడిద బలిగుమ్మడికాయ ఉంటుందండి. బలిగుమ్మడికాయ వారి ఇంటి ముందర మాత్రం పగలగొట్టి అటో ముక్క అటో పచ్చ ఇటో పచ్చ పెట్టి మాత్రం పసుపు కుంకుమ వేసి మాత్రం అగరబత్తులు మాత్రం పెట్టాలండి. చాలా మంచిది. ఇంట్లో మాత్రం అష్టమూలిక గుగ్గిలం వాడాలి, చాలా వరకు మంచిది. అలాగే అష్టమూలిక తైలం అని దొరుకుతుంది ఆయుర్వేద షాప్లో, పూజా షాప్లో. ఆ ఆయిల్తో మాత్రం దీపారాధన చేయాలి, అష్టలక్ష్మికి పూజ చేయాలి, దుర్గామాతకు పూజ చేయాలి, అమ్మవారి కుంకుమార్చన పూజ చేయాలి. రాహుకాలం ఘడియలో మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ చేయాలి. స్త్రీలు చేయొచ్చు, పురుషులు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం బేసంఖ్య బేసంఖ్య గాజులు స్త్రీలు ధరించొద్దండి, సరిసంఖ్య గాజులు స్త్రీలు ధరించాలి. అలాగే కొందరు మాత్రం తెలుసో తెలియకో పొరపాటునో లేకుంటే వాళ్ళ ఫ్యాషన్ అనుకోనో చాలామంది మాత్రం స్త్రీలు మాత్రం జుట్టు విరబూసుకొని తిరుగుతారండి. అది మంచిది కాదు. మామూలు టైంలో తిరగవచ్చు, కానీ అమావాస్య, పౌర్ణమి, అష్టమి టైంలో మాత్రం తిరగొద్దండి, దిష్టి ఎక్కువ తగులుతుంది. అలాగే బాలలకు పిల్లలకు బాలరిష్ట దోషం ఉంటుంది. ఆ బాలరిష్ట దోషం పోవడానికి మాత్రం ఖచ్చితంగా వారు మాత్రం షిరిడీ సాయిబాబా దర్శనం చేయటం చాలా వరకు శుభకరం. అలాగే ఆంజనేయ స్వామి దర్శనం చేయటం చాలా వరకు శుభకరం. ఆంజనేయ స్వామి గుడికి పోయి మాత్రం 12 మంగళవారాలు ఖచ్చితంగా ఆ స్వామికి మాత్రం నువ్వుల నూనెతో మాత్రం అద్దించి అలాగే మాత్రం సింధూరం అంటించాలండి. సింధూరం అంటించిన తర్వాత తమలపాకులు కానీ లేదా మాత్రం జిల్లెడు ఆకులు కానీ, తెల్ల జిల్లెడు ఆకులండి, అలాగే తెల్ల జిల్లెడు మాల వేసి మాత్రం పూజ చేస్తే చాలా వరకు వారి మీద ఉన్న అశుభ పరిణామాలు వెళ్ళిపోతాయి, చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయి. ఇంకోటి, దృష్టి దోషం ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఆంజనేయ స్వామి గుడికి ఒకటి పగలగొట్టడం, స్వామి పగలగొట్టడం, రెండవది ఇష్టదైవాన్ని పగలగొట్టడం, మూడవ కొబ్బరికాయ కానీ మాత్రం వారు ఉండే గ్రామం కావచ్చు, లేదా మాత్రం పల్లెటూర్లలో కావచ్చు, నదీ ప్రాంతం కావచ్చు, లేదా కాలువ ఉండే ప్రాంతం కావచ్చు, కానీ మాత్రం పగలగొట్టకుండానే మాత్రం ఆ నీటిలో అనేది నిమజ్జనం చేయాలండి. అది చేస్తే వారి మీద ఉన్న దరిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతకంలో చూడాలంటే వివాహం కానివారు, సంతానం లేనివారు, వివాహమై విడిపోయిన వారు, సంతానం కలిగి దోషమున్నవారు రాగి చెట్టుకు యాప చెట్టుకు పూజ చేయాలండి. రాగి చెట్టుకు యాప చెట్టుకు కానీ ఖచ్చితంగా మాత్రం పసుపు ముద్ద తీసుకోవాలండి. పసుపు ముద్ద అంటే మనం దంచిన పసుపు ముద్ద తీసుకొని మాత్రం ఒకటి తెల్లటి దారం, మిషన్ కుట్టే దారం కావచ్చు, లేదా మామూలుగా లావుగా ఉండే దారం కావచ్చు. లావుగా అంటే మామూలుగా ఉండే దారం అండి, తెల్ల దారం. దాంతోపాటు మాత్రం ఆ పసుపు ముద్దతో అద్దుకుంటూ మాత్రం 21 సార్లు మాత్రం లక్ష్మీ నారాయణుని పేరు, లక్ష్మి అంటే అమ్మవారి యాప చెట్టు పేరండి, నారాయణుడు అంటే మాత్రం రావి చెట్టు పేరండి. వారిద్దరి పేరు తీసుకొని మాత్రం 21 సార్లు భార్యాభర్తలు కలిసి తిరిగి కట్టడం మూలంగా వారి మీద ఉన్న గర్భదోషం, సంతాన దోషం, అలాగే మాత్రం సంసార దోషం, కుటుంబ దోషం, వాస్తు దోషం తొలగిపోయే అవకాశం ఉంటుంది. చాలా శుభయోగాలు ఉంటాయండి. 21 వారాలు చేయాలండి. వారానికి ఒకసారి చేసినా పర్వాలేదు, శనివారం రోజు చేయాలి. కానీ ఒక్కోసారి అవంతరాలు వస్తాయండి. ఎందుకంటే కంటిన్యూగా 21 వారం చేయాలంటే కుదరదు. ఎలా కుదరదంటే కొందరికి మైలా జరగవచ్చు, లేదా కొన్ని ఆపదలు రావచ్చు, లేదా ఏదైనా పని పడవచ్చు, లేదా అనారోగ్యంలో బారిన పడవచ్చు, లేదన్నా ఆటంకాలు రావచ్చు. అలా ఆటంకాలు వచ్చినప్పుడు మాత్రం కొన్ని వారాలు చేసి ఆగి అవి మీరు గుర్తుపెట్టుకొని కౌంట్ చేసుకొని రాసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత లైన్గా మాత్రం మీకు వీలైనప్పుడల్లా మాత్రం 21 వారం శనివారం రోజు తప్పకుండా అలా చేయటం మీకు చాలా వరకు శుభకరం ఉంటుందండి. అలాగే మీ జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మీనరాశి వారి జాతకం చేప లాంటి జాతకం. అంటే చేప అంటే మాత్రం బురద నీళ్లతో కూడా మాత్రం ఈదుతుందండి, జీవిస్తుంది. మంచినీటిలో కూడా జీవిస్తుంది, సముద్రంలో కూడా ఈత కొడుతుంది, అలాగే బావిలో కూడా ఈత కొడుతుంది, అలాగే మాత్రం కుంటలోనైనా ఈత కొడుతుంది, అలాగే నదిలో కూడా ఈత కొడుతుంది, జీవితం అనే సముద్రంలో కూడా ఈత కొడుతుందండి. ఈ రాశి వారి స్వభావం లక్ష్మీ స్వభావం ఉంటుందండి. మీ మీనరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఉత్తరాభద్ర నక్షత్రం వారు మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాలండి. ప్రయాణ విషయాల్లో చాలా జాగ్రత్తలు పాటించాలి. కరెక్ట్ మాత్రం యాక్సిడెంట్ గండాలు అయ్యే జాతకం చాలా ఉంది. యాక్సిడెంట్ గండాలు కానీ మాత్రం కాలికి కానీ చేతికి కానీ నరాల మీద కానీ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది. తల మీద కూడా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది. అలాగే మాత్రం ఇంకో నక్షత్రం కానీ మాత్రం మీరు జాతకంలో చూడాలంటే మాత్రం ఈ పేరు మీద మాత్రం రేవతి నక్షత్రం సూర్యుడు అధిపతి అండి. ఈ రేవతి నక్షత్రం వారికి శుభయోగం ఉంది. వీరికి కూడా మాత్రం మానసిక బాధలు, ఆరోగ్యాలలో చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యంలో చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు పోవాలంటే మాత్రం సూర్యుడికి మాత్రం ఉదయం లేవంగానే మాత్రం నమస్కారం చేయాలండి. అలాగే స్నానం చేసి ఉదయం ఉదయభాస్కరం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం పరబ్రహ్మ స్వరూపం అని చేసినా కూడా చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. రాజకీయ నాయకులకైతే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సెలబ్రిటీలకు, సినీ కళాకారులకు, టీవీ కళాకారులకు, రంగస్థల కళాకారులకు, డైరెక్టర్లకు, నిర్మాతలకు, మీడియా వారికి, అలాగే మాత్రం నటీనటులకు, సంగీత కళాకారులకు, గీత రచయిత రాసే వారికి కూడా మాత్రం చాలా వరకు శుభ ఫలితాలు కలిసి వస్తాయండి. కానీ ఎటుపోయి ఎల్నాటి శని ప్రభావం ఉంది కాబట్టి పెద్దల్ని గౌరవించడం చాలా వరకు మంచిది. చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కుటుంబం మీద అప్పుడప్పుడు చాలా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయి, లేనిపోని గొడవలు వస్తాయి. వీరు ఎంత ఓపిక ఉంటే అంత మంచిదండి. ఎంత తొందరపడితే అంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. మీనరాశి వారైతే తొందరపడరు, నిదానమే పడతారు. కానీ శని నెత్తి మీద వచ్చి కూర్చున్నప్పుడు మాత్రం ఎవరైనా ఆవేశం పడతారండి. మనిషి అన్నప్పుడు మనిషి తొందరపడే మనిషి ఎవరు అసంటి ధర్మరాజు కూడా కోపం వచ్చింది, రాముడు కూడా కోపం వచ్చిందండి. కోపం దరిద్రానికి వస్తుంది. అలా కోపం వచ్చినప్పుడల్లా మాత్రం ఆ ఇష్టదైవాన్ని మాత్రం ప్రార్థన చేయడం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మీనరాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.